My dear friends, God speaks to us in a still small voice to strengthen us.
నా ప్రియమైన స్నేహితులారా, మనలను బలపరచు నిమిత్తమై దేవుడు తన మెల్లనైన స్వరముతో మాటలాడువాడు.
But even when He whispers in a small voice,
ఆయన చిన్ని స్వరముతో మెల్లగా మనతో మాట్లాడినను సరే,
oh, great power fills our heart,
గొప్ప శక్తి మన హృదయాన్ని నింపుతోంది.
and His words thunder within us
ఆయన వాక్కులు మనలో ఉరుము వలె ఉంటాయి, మనకు బలాన్నిస్తాయి.
and gives us strength that God is within us.
దేవుడు మనలో ఉన్నారని.
And Second Chronicles fourteen eleven is what God is whispering to us today.
రెండవ దినవృత్తాంతములు పద్నాలుగు పదకొండు ప్రకారం దేవుడు మెల్లనైన స్వరముతో మనతో మాట్లాడుతున్నారు.
The Bible says, O Lord, there is none like you to help between the mighty and the weak.
ఓ దేవా, ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీ కన్నా ఎవరునూ లేరు.
There is nothing that can compare to your help, Lord.
నీ సహాయానికి పోల్చదగినది ఏదియూ కూడా లేదు ప్రభువా.
You help both the weak and you are the helper of the mighty.
మీరు బలహీనులకు పరాక్రమవంతులకు ఇద్దరికినీ సహాయము చేయువాడవు.
You help everyone.
నీవు అందరికీ సహాయము చేయుదువు.
Everyone needs you.
ప్రతి ఒక్కరికి మీరు కావలసి ఉన్నది.
We can understand God helping the weak people.
దేవుడు బలహీనులకు సహాయం చేయడాన్ని మనం అర్థం చేసుకొనవచ్చును.
God is the defender of the weak.
దేవుడు బలహీనుల పక్షమున ఉండువాడు.
But do the mighty need God's help?
అయితే పరాక్రమం గలవానికి దేవుని సహాయం అవసరమా?
That question comes to us, isn't it?
ఆ ప్రశ్న మన యొద్దకు వచ్చేస్తోంది కదూ.
Yes, my friends, even the mighty need the help of God.
అవును స్నేహితులరా, బలవంతులకు పరాక్రమవంతులకు కూడా దేవుని సహాయం అవసరమై ఉన్నది.
When uh, a de- deadly disease strikes us like cancer,
మరణకరమైన క్యాన్సర్ వంటి వ్యాధి మనకు సంభవించినప్పుడు
it makes even the mighty weak.
అది బలవంతులను కూడా బలహీనంగా చేసేస్తోంది.
When there is great hurricanes coming,
గొప్ప తుఫానులు వచ్చి ఉన్న సమయంలో
both the weak and the mighty are helpless.
బలహీనులు బలవంతులు కూడా నిస్సహాయులైపోతారు.
There are problems much greater than any human strength, power, or possession.
ఎట్టి మానవ బలము కంటే, శ్వాస సంపద కంటే కూడా గొప్పవయ్యున్న సమస్యలనేవి ఉన్నాయి.
And so we all look to help from someone extraordinary.
కనుక అసాధారణమైన వ్యక్తి యొక్క సహాయాన్ని మనమందరం కూడా కోరుకుంటాము.
King Nebuchadnezzar,
నెబుకద్నెజరు రాజు,
one of the greatest kings in the world.
ప్రపంచ రాజుల్లో ప్రఖ్యాతి చెందినవాడు.
He was so mighty in all the treasures of the world,
అతడు చాలా లోక సంపద అంతట్లో కూడా బలవంతుడైన వాడు,
so mighty in having a huge army,
గొప్ప సైన్యమును కలిగిన పరాక్రమవంతుడు.
so many victories, big empire.
ఎన్నో విజయాలున్నాయి, గొప్ప సామ్రాజ్యం, గొప్ప పేరు కూడా ఉన్నది.
He had the greatest name. But a dream came to him at night and greatly disturbed him.
కానీ రాత్రివేళ అతనికి వచ్చిన కల అతనికి ఎంతో కలతను కలిగించి ఉన్నది.
And he was running about asking for help from anybody who can explain the dream.
అతడు ఎవరైనా కల యొక్క భావాన్ని వివరించగలరేమోనని సహాయం కోసమై వారి యొద్దకు పరుగులు పెడుతున్నాడు.
But only one man could answer.
కానీ ఒక్క వ్యక్తి మాత్రమే జవాబివ్వగలడు.
A man filled with the wisdom of God.
ఆ వ్యక్తి దేవుని జ్ఞానము చేత నింపబడి ఉన్నవాడు.
And God spoke through Daniel to this king Nebuchadnezzar
దేవుడు నెబుకద్నెజరు రాజుతో ఈ యొక్క దానియేలు ద్వారా మాట్లాడి ఉన్నారు.
what the dream was about and what was about to happen.
ఈ కల దేని గురించి, అలాగనే ఏమి సంభవించబోతోంది.
And Nebuchadnezzar fell before this wisdom of God.
ఇట్టి దేవుని జ్ఞానము ఎదుట నెబుకద్నెజరు మోకరిల్లాడు.
Yes, my friends, God's help is mighty.
అవును స్నేహితులారా, దేవుని సహాయం బలమైనది, దేవుని జ్ఞానం బలమైనది.
God's wisdom is mighty. And he says, today I'm here to help you.
ఆయన అంటున్నారు, ఈ రోజున సహాయం చేయుటకే నేను ఇక్కడ ఉన్నాను.
What more do we want, my friends?
నా స్నేహితులారా, ఇంతకంటే మరి మిక్కిలిగా ఏం కావాలి?
God's help is ready to come upon us.
దేవుని సహాయం మన మీదకు రావడానికి సంసిద్ధంగా ఉన్నది.
Shall we receive it?
మనం స్వీకరిద్దామా?
Shall we honor it?
మనం దాన్ని ఘనపరుద్దామా?
Lord, we thank you because your help is on my side.
ప్రభువా, నీ సహాయం నా పక్షమున ఉన్నందుకే మీకు వందనములు చెల్లిస్తున్నాను.
What more do I need, Lord?
ఇంతకంటే ఇంకెక్కువేం కావాలి ప్రభు?
I don't need to go and stand before any man,
నేను వెళ్ళి ఏ నరుని యొద్ద నిలుచుండవలసిన అవసరం లేదు, ఏ శక్తి ఎదుటను కూడా,
before any power, or look to the left or the right for help,
లేక సహాయం కోసం కుడికి ఎడమకు తిరగవలసిన పని లేదు.
because this great God is ready to help.
ఎందుకనగా ఈ గొప్ప దేవుడు సహాయము చేయుటకు సంసిద్ధంగా ఉన్నారు.
We call out to you, Lord.
మిమ్మల్ని పిలుస్తున్నాం ప్రభు, మాకు కనికరము చూపించండి, మాకు కనికరం చూపించండి.
Show us mercy. Show us mercy. You favor all your children who call upon you, Lord.
నీకు మొర్రపెట్టు వారందరి మీద మీరు కనికరం చూపే దేవుడవు కనుక ఇప్పుడే వారికి జవాబివ్వండి.
So right now, answer them with your mighty miracles, with your mighty wonders.
మీ బలమైన అద్భుత కార్యాలతో, మీ బలమైన ఆశ్చర్య కార్యాలతో
Turn around their situation, Lord.
వారి పరిస్థితిని సమూలాగ్రం మార్చండి.
Release every blessing that you have planned for them.
మీరు వారికి ప్రణాళిక చేసిన ప్రతి ఆశీర్వాదం విడుదల చేయండి.
Open the doors which are shut, Lord,
మూత వేయబడ్డ ద్వారములను తెరవజేయండి ప్రభువా.
and do a miracle for your children.
మీ బిడ్డలకు అద్భుత కార్యం జరిగించండి.
Give them the victory, Lord.
వారికి విజయం అనుగ్రహించండి ప్రభు.
Give them the success, Lord.
వారికి సాఫల్యత అనుగ్రహించండి ప్రభు.
And lift them up, Master.
వారిని పైకి లేవనెత్తండి ప్రభు.
Thank you for your power is working in them.
మీ శక్తి వారిలో పని చేయుచున్నందుకై వందనములు.
You're honoring your children who have looked to you for help.
మీ వైపునకు సహాయం కొరకై చూచిన వారిని మీరు ఘనపరచుచూ ఉన్నారు.
We thank you for your help, Lord.
మీ సహాయం కొరకు వందనములు.
We receive it in Jesus' name.
యేసు నామములో స్వీకరించుచున్నాము, Amen.
Amen. This great help from God has come upon you, my friends.
నా స్నేహితులారా, ఈ గొప్ప దేవుని యొక్క సహాయం మీ మీదకు వచ్చి ఉన్నది.
You will see His hand working for you.
ఆయన హస్తం మీకోసం పనిచేయడాన్ని మీరు చూచెదరు.
Send your testimonies also to us in this email below.
ఈ యొక్క ఈమెయిల్ ద్వారా మీ యొక్క సాక్ష్యములను మాకు మీరు పంపించమని కోరుతున్నాను.
And thank God for this help.
ఈ సహాయం కొరకై దేవునికి వందనములు చెల్లించండి.